కల వచ్చేసి మన CHINNU PREGNANT. ఇప్పుడు ఆ కల వినంగానే నువ్వు ఎగిరి గెంతులేస్తావు. బాగానే ఉన్నాయా మొత్తం? కడుపేట ఎట్లుంది?
రావులమ్మ తల్లి వైతున్నావే రావులమ్మ రావులమ్మ.
అజయ్ గాడు నిన్ను ప్రెగ్నెంట్ చేసిండు.
అబ్బచ్చా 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 అబ్బచ్చా.
కళ ఎవరికి చెప్పి రాదు. అలాగైతే నాకు అర్జున్కి పెళ్ళైనట్టు వచ్చింది.
ఆ నింద నాకెందుకు?
అజయ్ ఫోన్ చేసి నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందంట అజయ్. నేను ఇప్పుడే హాస్పిటల్కి వచ్చిన, ప్రెగ్నెంట్ అని వచ్చింది.
నేను ప్రెగ్నెంట్ ఎందుకు చేస్తా? నేను అన్ని సేఫ్టీ గిఫ్ట్ పెట్టుకుంటా కదా.
సమీరంగా
నువ్వు సూపర్. కళ నిజం చేద్దాం కదా.
ఒట్టుగడు బిందాసు ఫుల్ మాసు గోవిందా వీడు హై క్లాసు.
కాదా కలేదు నా గురించి రావచ్చు కదా అజయ్, కనీసం కళ్ళు అన్నా మన ఇద్దరం.
మోడల్గా ఉన్నావు.
వా!
Model model.
Thank you రా. చెప్పండి, అందాల రాక్షసి రీ రిలీజ్కి నన్ను రమ్మని చెప్పి అడుగుతున్నాడు, పోనా వద్దా?
నీ ఇష్టం అది.
ఎందుకంటే దాంట్లో గౌతమ్ సూర్య ఇద్దరు ఉంటారు. సూర్య వచ్చేసి అజయ్, గౌతమ్ వచ్చేసి అర్జున్ అన్నమాట. Hey guys, welcome back to our channel Fire Girls. అట్లుంటుంది మనతోటి. గాయస్, ఈరోజు మ్యాటర్ ఏంటంటే నాకు ఒక మంచి కళ వచ్చింది. సారీ అది మంచి కళ కాదు, చాలా గలీజ్ కళ వచ్చింది. కళ ఏంటి అని చెప్పే లోపే మీకు గుండె అయిపోద్ది అనమాట. అజయ్ చిన్ను గురించి వచ్చింది నాకు కళ. కళ వచ్చేసి మన CHINNU PREGNANT. CHINNU PREGNANT అనమాట. ఎవరి వల్ల కాదు, మన అజయ్ గారి వల్ల. అజయ్ గారు ఏం చేసిండంట కళలో, అజ్జు చిన్నును పెళ్లి చేసుకొని ప్రెగ్నెంట్ చేసి పారిపోయిందంట. ఊహించుకోనీకి ఎంత గలీజ్గా ఉంది, ఎంత దారుణంగా వచ్చింది కళ. ఇప్పుడు ఈ కళ నేను అజయ్ కూడా తెలియదు, ఫస్ట్ చిన్నుకే చెప్దాం అనుకుంటున్నా. ఎట్లుంటుంది ఏమంటారు? సో ఇప్పుడు కళ చెప్తా రమ్మని చెప్పిన దానికి వస్తూ ఉంటుంది. అగో నడుచుకుంటూ వస్తుంది. ఏ చిలక జల్దీ నడు, చూపిరట్టు ఎట్లా నడుస్తారు.
వీళ్ళందరూ నా కొడుకులు అన్నమాట. హాయ్. చూసి బండ్లు ఉన్నాయి ముంగడికి రా.
మన డ్రీమ్.
బాగానే ఉన్నాయా మొత్తం? కడుపేట ఎట్లుంది?
రావులమ్మ తల్లి వైతున్నావే రావులమ్మో రావులమ్మ.
ఇప్పుడే తిన్నావా? నీ కడుపు కడుపే కాదు మొత్తం ఉబ్బే ఉన్నాయి తిని.
నాది ఎట్లా ఉంటది?
అది కడుపుతో సహా మొత్తం అంట్లో ఎట్లనే బాడీ ఎట్లా ఎట్లా పంచుతారు నాకు
ఇంత గలీజ్ గలీజ్ ఇజ్జత్ తీసేట్టున్నావే నాది నువ్వు వాళ్ళ ముందు.
ఇజ్జత్.
ప్రేమ ఎందుకు ఆన్ చేసినావు?
ప్రేమ్ మామూలుగా మీతో మాట్లాడడానికి. వీడెంత చీటికే ఉన్నాడు చూడు, ఎంత చీటికే ఉన్నాడు చూడు. కాదు అంతా ఓకేనా?
ఆమెను ఎందుకు అడుగుతున్నావు?
సరే నువ్వు ఓకేనా?
నేను ఎప్పుడు ఓకేనే, అంత ఓకేనే.
కాదు ఇప్పుడు నీకు ఒక మ్యాటర్ చెప్తే చచ్చిపోతావు.
ఏంది
మరి నన్ను ఎందుకు చేసినావు? నేను వెళ్ళిపోతా సార్.
అక్క?
చెప్తా చెప్తా నేను చెప్తా. Oh my God, this is my rod.
నిజమా ఇది?
నేను చెప్తా. ఇదిగో ఓ అక్క దెంగ పట్టుకొచ్చి నాకు ఇదిగో నువ్వు చేతులు ఎక్కడికి వెళ్తున్నాయి?
అన్ని మంద భావాలు దెబ్బతున్నాయి ఏమైనా?
పైకి వెళ్తున్నాయి, కిందకి వెళ్తున్నాయి.
బాడీ మొత్తం మంచిగా ఉందా లేదో చూడాలి కదా.
కడుపేటి ఏం తిన్నావు? ఆగు నేను చెప్తా. బెండకాయ పులుసు,
తెల్లన్నం
బెండకాయ ఇది అది అది బెండకాయ పులుసు తిన్నాను అనమాట. కాదు నాకు ఒక కళ వచ్చింది చిన్ను.
అవే చెప్తాను రమ్మన్నావు కదా.
కలలో స్వర్గంలోకి వెళ్ళిపోయింది అక్క.
ఇప్పుడు ఆ కళ వినంగానే నువ్వు ఎగిరి గెంతులేస్తావు. నీకును అజయ్కి పెళ్ళైనట్టు.
ఎప్పుడు పెళ్లి గోలని
కాదురా, మీరు యూట్యూబర్స్ అని అడుగుతాం. కాదు కాదు, మేము అడక్క తినేటోళ్ళం. అడక్క తింటారు చూడు, బెగ్గర్స్. ఈమె
ఫస్ట్ ఈమె, సెకండ్ ఈమె, థర్డ్ నేను.
ఇది నా తింటారా? ఇది నా చొక్కా కాదు, ఇది నా పాయింట్ కాదు, నా చెప్పులు నావి కావు, ఈ జుట్టు కూడా నాదంతే, ఈ ఫోన్ కూడా నాది కాదు. ఇప్పుడు చెప్పు, నేను అడక్క తింటానా లేదా?
పిచ్చకుండ్లది
పిచ్చకుంటుందా నేను?
అట్లా
ఎట్లున్నా? చెప్పు ఎట్లున్నా?
మోడల్గా ఉన్నావు,
మోడల్ మోడల్.
Thank you రా.
మస్తు క్యూట్ ఉన్నావు,
మరి ఈమె ముఖం ఎట్లా చెప్పు?
మస్తు.
చండాలంగా ఉందా? పర్లేదు, బయట చెప్పు, బయట చెప్పు.
ఏ చండాలంగా ఉంది అక్క. అనుకోకు, మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
అయ్యా ఓకే బాయ్ గాయస్.
స్టోరీ ఏంది అది చెప్పి ఫస్ట్, నాకు కింద అవుతలేదు.
ఏ
నాకు భయం వేస్తుంది.
నాకు ఒక కళ వచ్చింది, నీకు అజయ్కి పెళ్ళయింది, అజయ్ గాడు నిన్ను ప్రెగ్నెంట్ చేసిండు.
ఆ కలర్ నాకు అదే పెళ్ళి అయిపోయింది అన్న, ఇంకేంది?
పెళ్లి చేసుకున్నాడంట, ప్రెగ్నెంట్ అంట,
ఇద్దరు పిల్లలంటే చెప్పు ఇంకా.
అక్క అసలు ఎక్స్కి కళ వచ్చిందంటే ఏందనుకుంటున్నావు? అమ్మ తోడు
మరి తెంగ తమ్ముడు ఇట్రా. ఏంటి మరి ప్రెగ్నెంట్ చేసి వదిలి దెంగేసిండంట వాడుకొని.
చెప్పు ఏంటి మరి
పాపను పుట్టించుకొని వాళ్ళ ఎక్స్కి చాదుకుంటది.
ఎట్లా మాట్లాడుతున్నా నీకు చెల్లి?
కళ వచ్చింది నేను చెప్పిన, కుల్లా ఉన్నదే చెప్పిన కళ.
అంత గలీజ్గా అవసరమా అని?
అది వచ్చింది మీరు చెప్పింది, దాంట్లో తప్పేముంది?
అలాగైతే
అజయ్కి ఆల్రెడీ పెళ్లి సంబంధాలు చూస్తారు
ఎవడు చూస్తు నువ్వే ఉన్నావు.
ఎవరు
మీ అక్కని.
నా ఎక్కడి ఎందుకు చూస్తాడే? నేనే
ఏ అటు పోకు, కార్కి ఏమైనా అయిందనుకో. కాదు గాయస్, కళ ఎవరికి చెప్పి రాదు.
అక్కడ దొబ్బి తెంగుతుంది.
అలాగైతే నాకు అర్జున్కి పెళ్ళైనట్టు వచ్చింది.
నిజాన్ని ఫ్యూచర్ కూడా అవ్వచ్చు, అవుతుంది, అవుతుంది 100%.
అవ్వదు, నేను చేసుకోను. ఎందుకంటే ఆ పిల్లోడు వేరే అమ్మాయి ఉంది గాయత్రి.
గాయత్రి జస్ట్ రీల్స్ వరకే.
ఇట్లానా?
ఈ గుద్దల్లం ఉందా? మరి వాడు పెళ్ళి అన్నాడు, పెళ్ళైందంట మీకు కళ్ళ.
ఎవరికి అసలు కలలేదు.
పెళ్ళి అయింది, ఫస్ట్ నైట్ అయిపోయింది,
సరేనే, నాకు కళ వచ్చిందంటే అది నిజంగా జరిగిద్ది, నిజంగా జరిగిద్ది. మీరు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా నీకు అజయ్కి?
రాఖీ కడతా అని చెప్పిన వాళ్ళ పెళ్ళి
సిగ్గు లేదు, పెళ్ళి అయింది, ఇది అయింది,
ఎందుకు రాఖీ కడుతుందా? నా మొట్ట కట్టు ఇట్లా రాఖీ.
రాఖీ కాదు నీకు మొత్తం రాఖీ,
నాకు కాదు, వాడి మొట్టకి కట్టు కట్టు. ఇది మొట్టను అంటే మొట్ట అంటే గాయస్ ఇది అది చూడనికి కూడా రెడీగా ఉంది.
ఇంకేంది? ఒక
దాన్ని కూడా నేను అన్నం చేసేసుకుంటా, ఓకేనా?
సరే అజయ్ ఫోన్ చేసి నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పు.
అదే నేను అలా చేయను.
సిగ్గుపడుతుంది చేసుకున్నప్పుడు లేదా?
అజయ్ ఫోన్ చేసి నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందంట అజయ్, అలా వచ్చిందంట పండుగ.
నా డ్రీమ్స్ లా ఈసారి ఇది ఎక్కడికి వెళ్ళిపోతుంది.
ఏంటి మరి నిజం చేద్దామా? సరే ఊరికే వాడి మీద కామెడీ చేద్దాం.
ఇది దెంగితే దాసాడు ప్రెగ్నెంట్ అయినా కళ్ళు వస్తుంది ఇప్పుడు నాకు ఈరోజు నైట్.
ఛీ, what another language she is talking.
ఏ గలే
నువ్వే నేర్పించావా?
సరే నేను నీకు డేరీస్ అజయ్ ఇప్పుడు అజయ్కి ఫోన్ చేసి అజయ్ నేను ప్రెగ్నెంట్ అయినట్టు కళ అది నాకు, నేను ప్రెగ్నెంట్ అయినాను.
చెప్పు. నాకేంది నువ్వు ఓడుతున్నానంటే గలీజ్ ఉంటది.
నువ్వే చేసినావు, నువ్వే చేసినావు అని
అదే కాదు వాడు రెస్పాన్స్ ఎట్లా అన్నాడు.
చల్ సరే చూసు.
వాన కురుస్తుంది గాయస్,
వానలో హాయి హాయిగా ఉంటది.
తీయ తీయగా ఉన్నది పట్టుకో, స్వర్గం ఎక్కడే.
హలో,
అమ్మా
ఎక్కడున్నావు? నేను ఇప్పుడే హాస్పిటల్కి వచ్చిన, ప్రెగ్నెంట్ అని వచ్చింది. ప్రెగ్నెంట్ అని రిపోర్ట్స్లో వచ్చింది.
ఓడేషన్ ప్రెగ్నెంట్.
అరే అజయ్ నాకు ఇప్పుడు గొప్ప కల వచ్చిందిరా నీ వల్ల, చిన్న ప్రెగ్నెన్సీ అయిందంట, నువ్వంట దాన్ని వదిలేసి వెళ్ళిపోయినావంట.
రియల్ గా జరుగుతుందేమోలే.
మరేంటి మరి మ్యాటర్ ఏంటి? నాకు ఎందుకు అలాంటి కళ్ళు వస్తున్నాయి?
ఏం కలలే?
నువ్వు చిన్నుని పెళ్లి చేసుకొని ప్రెగ్నెన్సీ చేసి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయినావంట. నిజంగా అలా చేస్తావారా నువ్వు?
కుక్కల బతుకు అయిపోయింది చిన్నది ఇప్పుడు.
నేను ప్రెగ్నెంట్ ఎందుకు చేస్తా? నేను అన్ని సేఫ్టీ గిఫ్ట్ పెట్టుకుంటా కదా.
సమీరంగా.
నువ్వు సూపర్.
ఏ చిన్ను
అంటే చేసావని ఒప్పుకున్నావా ఏంది?
పిచ్చి పూకులా మొడ్డ, నిజంగా చేస్తావారా నువ్వు? రే గొల్లిగా
పక్కకు దబ్బు, పక్కకెళ్ళు.
హలో హలో, చెప్పు చెప్పు.
కాదు, ఒకవేళ నీకు చిన్నుని పెళ్లి చేసుకునే ఛాన్స్ వస్తే చేసుకుంటావా?
ఆయనకి నేను అన్నాను పిలుస్తే ఎట్లా వేసుకుంటాడు చెప్పు ఒక నిమిషం.
ఏ అన్న ఏందే నీ అక్క?
నా అక్కను కూడా చేసుకుంటావా నువ్వు ఇంకా?
నీ అక్క దెంగ పట్టుకొచ్చి. కాదు అజయ్,
చిన్ను సరిపోదా అన్న?
కాదు ప్రెగ్నెంట్ అంటే ఏంటి? నేను ఎరిపూకులా కనబడతాను మీకు?
ఏ ఏం మాట్లాడుతున్నావు? ఎవరితో ప్రెగ్నెంట్?
అది నీకు డ్రీమ్, రియాలిటీలో కాదు.
మరి నాకెందుకు, నా కల్లోకి ఎందుకు వస్తుర్రా ఇద్దరు ఎర్రి పూకుల్లారా?
నా తీసి పాడే నీ కళ్ళకుంది.
ఎవరి కళ్ళకు వచ్చింది?
నా కళ్ళలోకి వచ్చిర్రు మీ ఇద్దరు, పెళ్లి చేసుకుర్రంట, ప్రెగ్నెంట్ అంట, నువ్వు అంటే దాన్ని వదిలి తెంగినావంట.
ఏమో మొట చిన్నుకేముంది మా నా మీద, మళ్ళా ప్రెగ్నెంట్ క్రియేట్ అంటుంది కలలా.
ఏ నాకు కాదు, జస్ట్ ఆమెకి వచ్చిందంట డ్రీమ్ అంతే.
అదే నువ్వు ఆమె కళలో ఏం చేస్తున్నావు, మళ్ళీ ప్రెగ్నెంట్ క్రియేట్ అంటుంది అంటున్నా.
కాదా కలేదు నా గురించి రావచ్చు కదా అజయ్, కనీసం కళ్ళు అన్నా మన ఇద్దరం.
ఈమెకి అర్జున్కి పెళ్ళై ప్రెగ్నెంట్ అయ్యి
అర్జున్
సరే చిన్ను, కళ నిజం చేద్దాం కదా.
ఒట్టుగాడు. బిందాసు ఫుల్ మాసు గోవిందా వీడు హై క్లాసు.
ఎర్రి మాట్లాడకు.
అక్క నువ్వు పక్కకు దబ్బుకోవే, ఇజ్జత్ పోతుంది.
ఎర్రి పూకోడమా మంచి పూకోనమా?
కాదే పొద్దున వచ్చిన కళ, ఐదింటికి వచ్చిన కళ.
ఇప్పుడు 4ంటికి వచ్చింది,
ఏ నిజమై
లేదు పొద్దుగల 6ంటికి వచ్చింది.
నేను ఈరోజు నైటే నీకు రాఖీ తీసుకొచ్చి కట్టకపోతే దీని మీద అమ్మ మీద
ఏ నా మీద ఎందుకు అట్లేస్తున్నావు?
అరే నీకు ఒకటి చెప్తా విను, కల్లోకి వస్తే వచ్చావు కానీ ఆ మ్యాటర్ చిన్నుని తీసి నేను నన్ను పెట్టొచ్చు కదా, అట్లా మంచిగా ఉంటుండే.
సూపర్ ఉంటది.
అర్జున్ ఉండుగా నీకు,
బావు
ఫోన్ పెట్టి దగ్గర పూక వేరే కలగాను ఫోన్ పెట్టి. ఏంటి అర్జున్
ఉండు కదా నీకు.
he's my friend.
Arjun లాంటి అబ్బాయి ఎక్కడ దొరుకుతాడు పండు?
స్వర్గంలోకి వెళ్ళిపోతుంది వాడి పేరు ఎత్తంగానే.
అజయ్ వదిలేసేసాడు అర్జున్. అర్జున్ అసలుకి బంగారం అసలుకి తెలుసా బ్రో.
Guys
నాకు బ్రో జస్ట్
బ్రోనా
చెప్పే గాయస్ మీరే చెప్పండి, అందాల రాక్షసి రీ రిలీజ్కి నన్ను రమ్మని చెప్పి అడుగుతున్నాడు, పోనా వద్దా?
నాకు బ్రో చెప్పాలి తమ్ముడు. ఓ
నీ ఇష్టం అది.
ఎందుకంటే దాంట్లో గౌతమ్ సూర్య ఇద్దరు ఉంటారు. సూర్య వచ్చేసి అజయ్, గౌతమ్ వచ్చేసి అర్జున్ అన్నమాట.
అక్కడ పోయినాక మళ్ళీ నీకు సూర్య గుర్తొస్తే మళ్ళీ అజయ్.
సూర్య గుర్తొస్తే సూర్య ఫోన్ చేయి, సూర్య రా, సూర్య జల్ది రా పిక్ చేసుకో. తర్వాత గౌతమ్ ఇటు పక్క, సూర్య ఇటు పక్క, నేను మధ్యలో ఉంటా.
వాడెక్కడ పోతాడు, మీ చిన్నోడు ఎక్కడ
మస్తు మజా అనిపిస్తుంది
నీకు ఇప్పుడు గౌతమ్ వచ్చి సూర్య వచ్చి నీకు క్వశ్చన్ అడుగుతారు, నేను కావాలి గౌతమ్ కావాలి అప్పుడు నువ్వు ఏం ఆన్సర్ ఇస్తావు?
పోతాడు? ఇద్దరు కావాలి.
నాకు. ఇద్దరు దెంగేనంట, ఇద్దరు దెంగేనంట.
దెంగేయండా?
ఛీ సూర్య నువ్వు తీసుకోపో.
అంటే అర్జున్ అన్న మీద ప్రేమ ఉంది నీకు కదా, కానీ బయటికి చెప్తలేదు ఇంకా.
ఎందు ప్రేమ గీమ అనేది అని లేదు.
సూర్య ఆల్రెడీ బెంగళూరు వెళ్ళిపోయింది కదా.
గాయస్ అన్ని పక్కన పెడితే ఇదైతే ప్రెగ్నెంట్ అయిందనమాట. సో ఈమె కనుక ప్రెగ్నెన్సీ కావాలనుకుంటే సరే, నీ కడుపు ఇది ఎందుకు ఇంత ఉంది?
ఇప్పుడే తిన్నా కదా, నాడు.
పది ఇప్పుడే చెకప్కి వెళ్దాం. నిజంగా నాకేదో డౌట్ గాయస్, నాకు లిటరలీ కళలు వస్తున్నాయంటే నిజం
నిజంగా
ఏదో ఒకటి ఉంది.
జరుగుతుంది అది. నాకు ఇప్పుడు మొట్టవి డౌటే.
నాకు మొన్ననే చనిపోయినట్టు కళ్ళు వచ్చింది. చచ్చిపోయినారు, చచ్చిపోలే ఇదే.
ఓ చనిపోయినట్టు వస్తే కళ,
ఏ నా మీద తోసి తెంగుతుంది చూడు.
బతుకున్న వేస్ట్ కానీ ఇది కాదు. చచ్చిపోయినట్టు కళ వస్తే పుడతారు అన్నట్టు ఎవరన్నా, లేదా పెళ్ళి అవుతుంది అన్నట్టు. సరే అదంతా షోయింగ్ కాదు, కానీ ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీ చెక్ చేపియాలి. పద. ఎగరకు, ఉట్టి మనిషి కాదు నువ్వు, ఎగరకు పద.
సారీ, మేము ఎగిరిన ఒకటి ఉంటుంది, నువ్వు ఎగిరితే ఎట్లా చెప్పు.
ఒకవేళ ప్రెగ్నెంట్ ఎట్లుంటుంది చూడు, ఆలోచించు.
అమ్మో తమ్మ తోడా.
అయ్యా గాయస్ చూసారా, ఇక అందరు మామయ్య. అరే ఆమె తలకాయ చూపి, ఆమె తలకాయ చూపి. హాయ్ పిల్ల కొట్ట ఇట్లా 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 కొడతాగు.
నాకు కూడా ఒకవేళ ప్రెగ్నెంట్ అయితే అట్లాంటి పాప పుడుతుంది కదా.